నిన్న చూస్తున్నారు కదా, మీ నియోజకవర్గం ఎమ్మెల్యే దాదాపు 2 సార్లు గెలిచిన ఎమ్మెల్యే alla ramakrishnareddy గారు మరలా వైసీపీ గూటికి వస్తూ కూడా ఈరోజు బీసీ అభ్యర్థి చేతిలో Nara Lokesh ఓడిపోబోతున్నాడు వచ్చే ఎన్నికల్లో, అందుకు నేను మద్దతు ఇస్తాను, నేను ఖచ్చితంగా కృషి చేస్తాను, ఒక అభ్యర్థి బీసీ అభ్యర్థి నిలబడితే అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో ఎలా అనిపిస్తుంది, నిజంగా లోకేష్ గారు మద్దతు ఇస్తున్నారంటారు బీసీలు ఈ నియోజకవర్గంలో, ఏం చెప్తారు?
మరి ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో మరి వైసీపీ వాళ్ళు ఆడుతున్నటువంటి హైడ్రామా కంపెనీ ఈరోజు ప్రజలందరూ కూడా మారుమూల గ్రామంలో కూడా అర్థమవుతూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద సవాల్ విసిరి నేను మంగళగిరి నియోజకవర్గంలో చేసినటువంటి పనులకి సరైన పద్ధతులు గుర్తింపు రావట్లేదు, డబ్బులు నిధులు అనేది నాకు రిలీజ్ కావట్లేదు, కాబట్టి నన్ను సరైన పద్ధతిలో గుర్తించట్లేదు అని చెప్పేసి ఒక వంక పెట్టుకొని మరి ఆ రోజు రాజీనామా చేసి మరి పార్టీకి నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి వెళ్ళిపోయి ఎక్కడో కానరాకుండా నెల రోజుల పాటు దాగి ఉండి, ఎందుకు దాగి ఉన్నాడు, ఎందుకు వెళ్ళిపోయాడు అనేది జనానికి తెలియాలి కాబట్టి నేను ఎవరూ చెబుతాను. మరి 2 తడవలు గెలిచారని చెప్పి జనానికి చెబుతున్నారు, వాస్తవం అది కూడా మనం కూడా ఏకీపిస్తాం. కానీ మూడో తడవ నువ్వు ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు పోటీ చేయట్లేదు? పోటీ చేయకుండా బీసీలు అని చెప్పి బీసీలలో కొంతమందిని ఎందుకు రెచ్చగొడుతున్నారు? నువ్వు పని అభివృద్ధి చేశారని చెప్పి నువ్వు చెప్పుకుంటున్నావు. నువ్వు ఎక్కడ చూసినా నేను మంగళగిరి నియోజకవర్గాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ లాగా తీర్చిదిద్ది నేను అభివృద్ధి చేశాను అని చెప్పి నువ్వే మైకుల్లో చెప్పుకుంటున్నావు, నువ్వే మీడియా ముందుకు వచ్చి చెప్పుకుంటున్నావు, అంతా చెప్తున్నావు, చేస్తున్నావు. మరి నువ్వు ఇంత అభివృద్ధి చేసినప్పుడు నువ్వు ఆరాధ దైవం అవ్వాలి నియోజకవర్గ ప్రజలకి. మరి ఆరాధ దైవం అయ్యి నువ్వు నియోజకవర్గంలో ప్రజలకి ఉన్నతమైన స్థాయిలో నిన్ను గుర్తించి వాళ్ళు నిన్ను భుజాల మీద మోసుకొని వెళ్ళాల్సిన పరిస్థితుల్లో మరి మా నాయకుడు లోకేష్ బాబు గారు రేపు మళ్ళీ పోటీ చేస్తున్నాడు, మరి ఖచ్చితంగా పోటీ ఇస్తాడు కంపల్సరిగా, మరి మెజార్టీ బంపర్ మెజార్టీ వస్తుందని చెప్పేసి సర్వేలు ఏవైతే చెప్పినాయో ఆ సర్వేలు విని నువ్వు గుండె జారిపోయి పారిపోయిన నువ్వు ఆర్కే alla ramakrishnareddy ఇవాళ తెలుగుదేశం పార్టీ గురించి కానీ మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ సోదరుల గురించి కానీ మాట్లాడే నైతిక విలువ నీకుందా? ఫస్ట్ ఆఫ్ అది ముందు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం. ఇవాళ బీసీలు అనేది ఒక సామాజిక వర్గం బీసీలేనా? మంగళగిరి నియోజకవర్గంలో బీసీలు యాదవులు ఉన్నారు, సగరులు ఉన్నారు, గౌడాస్ ఉన్నారు, రజకులు ఉన్నారు, నాయబ్రాహ్మణులు ఉన్నారు, ముత్తరాజులు ఉన్నారు, వాల్మీకులు ఉన్నారు, కుంకుపోళ్ళు ఉన్నారు, అనేక రకాలైనటువంటి ఒడ్రు సంఘం వాళ్ళు ఉన్నారు. మరి బీసీలు మరి దూదేకు సాయిబులు ఉన్నారు. మరి ఇన్ని కులాల బీసీలు మరి మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నారు. మరి నీకు కానీ మీ జగన్మోహన్ రెడ్డి కానీ మీ నిజంగా మీరు చిత్తశుద్ధి కలిగి ఉంటే, మీరు నిజాయితీగా ప్రజలకు సేవకులు అయితే మరి ఉండాల్సిన బీసీ కులంలో ఒక సామాజిక వర్గం అని చెప్పి మీరు చెప్పుకొని తిరుగుతూ ఉన్నారు. మరి ఇన్ని సామాజిక వర్గంలో ఉన్న బీసీ కులాల్లో ఒక కులానికి మీరు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించండి, మీ సత్తా ఏదో చూపించండి. మీకు మీరు డబ్బా కొట్టుకొని మేము బీసీలకు న్యాయం చేస్తున్నాం, బీసీల కోసం పనిచేస్తున్నాం అనే ఒక ఆరోపణలు అనేది ఇలా మిమ్మల్ని మీరు చెప్పే మాటలు ఇలా నమ్మే పరిస్థితి ఈరోజు మంగళగిరి నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా లేరు. ఒకవేళ మీరు నిజంగా బీసీల మీద అభిమానం ఉంటే నేను ఇప్పుడు చెప్పినట్టు కులాల్లో ఏ కులం అని చెప్పేసి ఒకళ్ళు కేటాయించి ఎవరైతే పేదరికంలో ఉన్నారో, ఎవరైతే తక్కువ జనాభా ఉన్నారో ఆ కులం బీసీలో ఒకళ్ళు ఎమ్మెల్యేని గెలిపించండి. మీరు ఈ నియోజకవర్గంలో గెలిపించండి, లేదు పక్క నియోజకవర్గాలు అసలు రాష్ట్రంలో ఏడాని గెలిపించి ఇగో ఈ నియోజకవర్గంలో ఇలా గెలిపించాం, మేము బీసీలకు కట్టుబడి ఉన్నాం అని మీ నాయకుడు మీరు చెప్పండి, జనం వింటారు.
అదే.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో 55 పెర్నేషన్ చైర్మన్ కమిటీలు వేస్తే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మీరు 56అని ఒకటి పెంచి ఏమన్నా ఒక రూపాయి బిల్ల మీరు పైసా డబ్బులు ఇచ్చారా?
అదే.
ఏ జిల్లాకైనా ఏ నియోజకవర్గంకైనా? ఈ 175 నియోజకవర్గాల్లో ఈ బీసీ కులానికి పెర్నేషన్ మేము ఈ డబ్బులు ఇచ్చాం అని ఏదైనా దాఖలాలు మీ చరిత్రలో మీ వైసీపీ పార్టీ ప్రభుత్వం 2019 నుంచి 2014 వరకు, ఈ 2019 నుంచి ఈ 2024 వరకు మీరు ఏమైనా చేశారు అభివృద్ధి?
అదే.
చేసిన ఇచ్చిన డబ్బులు ఏమైనా ఉన్నాయా? బీసీలు ఇలా సామాజిక వర్గాలైనటువంటి టాపీ మేస్త్రులు ఉన్నారు, భవన కార్మిక నిర్మాణం చేసే వాళ్ళు ఉన్నారు, సెంటరింగ్ వాళ్ళు ఉన్నారు, పెయింటింగ్ వాళ్ళు ఉన్నారు. మరి పెయింటింగ్ వర్కర్స్ అయితే బిల్డింగ్ల మీద నుంచి తాళ్ళ మీద అది ప్రమాదకరమైనటువంటి వర్కర్స్ వాళ్ళు, మరి వాళ్ళకి ఏమైనా ప్రమాద సాధ్యత జరిగితే వాళ్ళు ఏమైనా చనిపోయినా లేదా కాలు చేయి ఇరిగినా ఈ రాష్ట్రంలో 2019 నుంచి 2024 5 సంవత్సరాలు ఎవరికైనా మీరు ఒక రూపాయి బిల్లు ఇచ్చారా? ఇచ్చిన దాఖలాలు ఏమైనా ఉన్నాయి ప్రభుత్వం దగ్గర?
అదే. అదే.
అదొకటి.
అంటే ఇక్కడ మీ నియోజకవర్గంలో అసలు బీసీలు Nara Lokesh నమ్మే పరిస్థితి ఉందంటారా? ఇప్పుడు ఆయన అసలే ఓడిపోయి ఉన్నాడు ఈ నియోజకవర్గంలో, పైగా ఆయన సొంత ఇల్లు కూడా లేదు ఇక్కడ అని చెప్పి ఆయన చాలా నాన్ లోకల్ అంటూ కూడా ప్రచారం చేస్తూ తిరుగుతున్నారు. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఏం చెప్తారు, అసలు ఎలా ఉంటుంది అంటారు?
లోకేష్ బాబు గారు కానీ మా అధినాయకుడు, మా ఆరాధ దైవమైనటువంటి ఆ సాక్షాత్ ఆ శ్రీరామచంద్రమూర్తి లాంటి ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు రాజకీయ చరిత్ర అనేది పేద బలుగు బలహీన వర్గాల కోసమై అలనిషాలకు కష్టపడి పనిచేసే వ్యక్తులే తప్ప వాళ్ళకి care of non local on local అనేది ఉండదు. వాళ్ళ రాష్ట్రం మొత్తం కూడా తెలుగువాడి హృదయాల్లో ఉదయించే సూర్యులు లాంటి వాళ్ళు. ఇవాళ చీకటి ప్రపంచంలో తయారైన ఆంధ్రప్రదేశ్కి ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్ వెలుగులు ఇవ్వాలంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమైంది. ఇవాళ అభివృద్ధి చెందుతున్నటువంటి అమరావతి రాజధానిని 30 సంవత్సరాలు వెనక్కి నెట్టేసింది వైసీపీ ప్రభుత్వం. తిరిగి మళ్ళీ దీనికి పూర్వ వైభవం తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఈ రాష్ట్రానికి అనేక రకాలైనటువంటి ఫ్యాక్టరీలు కంపెనీలు తీసుకొచ్చి నిరుద్యోగ సమస్యలు కానివ్వండి, రైతు కూలీల సమస్యలు కానివ్వండి, రైతులు నష్టపోయిన పంటలు నష్టపోయిన సమస్యలు కానివ్వండి, ఏ రకమైనటువంటి ఏ కులానికి సంబంధించిన చేతివృత్తుల కులాల వాళ్ళకి ఏదన్నా ఒక ప్రభుత్వం తరపు నుంచి ఒక నిధి ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక కొంత అమౌంట్ ఇస్తే వాళ్ళ చేతులు వాళ్ళు వాళ్ళ ఒక చేతుల మీద కష్టాధారంగా బతికే అవకాశాలు కల్పించే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. మరి దాంట్లో భాగంగా ఇవాళ మాకు మంగళగిరి నియోజకవర్గానికి, మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి 2,80,000 మంది జనాభా చేసుకున్న అదృష్టం పుణ్యం ఏంటంటే మాకు అధినాయకుడైనటువంటి మా ఆరాధ దైవం అయినటువంటి మా లోకేష్ బాబు గారు ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో మళ్ళీ రెండో తడవగా పోటీ చేయడానికి మరి మేము చేసుకున్న అదృష్టం కాబట్టి తనను గెలిపించేంతవరకు ఈ మంగళగిరి నియోజకవర్గంలో బీసీలే కాదు, ఓసీలు కానీ ఎస్టీ ఎస్సీ మైనార్టీలు అందరూ కూడా ప్రతి ఒక్కరు సైనికుడిగా పనిచేసి గెలిపించి ఈ రాష్ట్ర భవిష్యత్తుకి పునాదులు వేస్తారని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటూ సభలు పెడుతూ ఉన్నారు కదా, అవి వాటిల్లో సవాళ్ళు చేస్తున్నారు. ఆ సభల్లో ఆయన ఈ రోజున చొక్కాలు మడత పెట్టి, కుర్చీలు మడత పెట్టి ఇంటికి పంపించే దగ్గరలో రోజుల దగ్గరలో ఉన్నాయి సైకిల్ని అని చెప్పేసి సైకిల్ని మడత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పి ప్రజలకు పిలుపునిస్తూ ఉన్నారు. ఆయన ఏం చెప్తారు?
కరెక్టే, బాగుంది, మంచిది. ఆ సీన్ మీకు వస్తుంది త్వరలో. ఏదైతే చొక్కాలు మడత పెట్టి కుర్చీలు మడత పెట్టి పంపించే తరివి తరివి కొట్టే సమయం మీకు ఆసనం అవుతూ ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా నిబ్బరంగా ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ యొక్క సైకో రాష్ట్ర పరిపాలన విధానాన్ని, ఈ యొక్క రాష్ట్రాన్ని ఎలాగ బస్సు పట్టించారో, రోడ్లు కానించి కానీ భవన నిర్మాణం చేసినటువంటి ఇవాళ ఎక్కడ దీనికి అవసరంలా. మన మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి తాడికొండ మంగళగిరి అమరావతి రాజధానిలో ఉన్నటువంటి ప్రజావేదిక కూల్చిన కానించి అక్కడి నుంచి చూసుకుందాం. వీళ్ళు భవనాలను నిర్మాణం చేసేవాళ్ళ, నిర్మాణం చేసిన భవనాలని కూల్చివేసేవాళ్ళ ప్రజలకు అర్థమవుతూ ఉంది.
అదే.
కాబట్టి తొందరలోనే ఇంకా 2-3 నెలల్లోనే ప్రజలు ఎవరిని తరిమి కొడతారో, ఎవరిని ఎక్కడ పంపుతారో, ఎవరిని ఎక్కడ కూర్చోబెడతారో ప్రజలు నిర్ణయిస్తూ ఉన్నారు. ఆవేశపడబాకండి, తొందరపడబాకండి. మీరు ఎంత ఆవేశపడితే అంత మీరు ఇబ్బంది పడతా ఉంటారు. కాబట్టి రాష్ట్రానికి అభివృద్ధి చెందాలన్నా, అన్ని వర్ణాలకు సంబంధించినటువంటి కులాలన్నీ కూడా సుఖశాంతులతో ఉండాలన్నా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉండాలి. మా నియోజకవర్గంలో లోకేష్ బాబు గారే మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవాలి. ఎమ్మెల్యే అయితేనే ఈ నియోజకవర్గ ప్రజలు కూడా అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు. అన్ని ఏరియాలో కూడా డెవలప్మెంట్ అవుతుంది. అమరావతి రాజధాని డెవలప్మెంట్ అయింది, అక్కడ కంపెనీలు వస్తాయి, నిరుద్యోగ సమస్య పరిష్కారం అయింది. కాబట్టి ప్రశాంతంగా ఉండిద్ది రాష్ట్రం. ఈ యొక్క సైకోల పాలనలో ప్రశాంతత అనేది ఉండదు. ఎక్కడికెక్కడ హత్యలు, దోపిడీలు, దోసుకో దాసుకో, ఆడపిల్ల అర్ధరాత్రి పూట తిరగాలి. స్వతంత్ర భారతదేశంలోని మహాత్మా గాంధీ గారు ఏనాడో చెప్పాడు, కానీ పట్టపగలే తిరిగే పరిస్థితి లేదు ఈరోజు మహిళ రోడ్డు మీద. మరి ఇలా తాడేపల్లిలో ఒక సీఎం కాంప్లెక్స్ ఇల్లు నివాసం ఉందని చెప్పేసి మొన్న చెప్తున్నారు, అందరూ చూస్తున్నాం. మరి ఇక్కడే నివాసం ఏర్పాటు చేసుకుని ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆ పక్క రోడ్లో ఒక మహిళ పైన అతి దారుణంగా రేపు చేసి మానవ చంపేసి అంత గందరగోళం చేసినా కానీ మరి ప్రభుత్వం నిద్రపోతున్నట్టు నటిస్తుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్రం ఉంది. ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి కింద ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా బానిసలుగా ఉన్నారు. ఈ బానిస సంఖ్యలో ఈ బానిస సంఖ్యలు తెంపుకొని నిజమైన స్వర్ణాంధ్ర నిర్మాణానికి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు సైనికుడిగా పనిచేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.